ఉన్నాడు ఏం కాదులే, మేము పోయి వచ్చినాం.
బాబు అక్కడ బాబు. ఏ తమ్ముడు.
ఉన్న రెండు రోజులన్నా యథార్థంగా లేకపోయినా
మాట్లాడదాం, మాట్లాడదాం. కొంచెం ఆ కోర్టు కోర్టు కోర్టుల ద్వారానే కొట్టేయాలి దాన్ని. మాట్లాడదాం,
మాకు ఊరోళ్ళం కాదు, పేదోళ్ళము చేతులు అంటే.
నేను మాట్లాడతాను, అప్రోచ్ చేస్తాను. రమ్మని.
వీళ్ళందరూ బాధితుల.
ఈ బాబు పోయిండు, సంబంధమే లేదు.
వాళ్ళ తల్లి రాఘవేంద్ర వాళ్ళ వాళ్ళ ఇంకా కొడుకు
వాళ్ళమ్మ ఇప్పుడు ఏమే కొడుకు మనమడు ఉన్నాడు.
మన్మడు వాళ్ళ
పద్దెనిమిది ఎకరాలు ఉందంట వాళ్ళకి, పద్దెనిమిది ఎకరాలు పోతుందంట.
ఏం తెలియదు, ఏ త్రీ పెట్టినా అసలు ఏం తెలియదు.
వారం భూములు అంటే ఎట్లా సంసారాలా మేడం? వారం పెట్టేది.
ఆ రోజు బాగా ఊర్లో గొడవ అయింది కదా, గొడవ అయిన తర్వాత మిమ్మల్ని చాలా మంది ముప్పై తొమ్మిది మందిని జైలు తీసుకుపోయింది. రాత్రి రాత్రి అరెస్టులు చేసిండ్రు పిల్లలని, పెద్ద మంది చాలా మందిని, పెద్ద సంబంధం లేని కూడా చేసిండ్రు కొంతమందిని. ఆ రోజు తీసుకుపోయి రాత్రి రాత్రి మన ఇంట్లో ఇంట్లో కొట్టి తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో పెట్టిండ్రు, తర్వాత జైల్లో పెట్టిండ్రు. జైలు కూడా నేను అప్పుడు జైలు పోయి పలక చేస్తే వాళ్ళు ముందుకు వస్తారేమో, కానీ ఈ విధంగా బలవంతంగా చేసి భయపట్టించి చేసేది సమంజసం కాదని మేము కూడా గట్టిగానే ముఖ్యమంత్రి గారికి మీడియా ద్వారా చెప్పినాం, ఇది కరెక్ట్ కాదు, ఈ విధంగా చేయడము మన ప్రాంతం ప్రజలు వీళ్ళు, వాళ్ళకి అన్యాయం చేయొద్దు. నిన్ను మంచిగా ముఖ్యమంత్రిని చేసిన వాళ్ళు ఇక్కడ నుంచి వాళ్ళందరూ కూడా అభిప్రాయంతోనే వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టకుండా నొప్పియకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉందని చెప్పి కూడా చెప్పడం జరిగింది ఆయనకు. సో ఇప్పుడు ఏమైనా సరే ఆ కేసులు పెట్టిండ్రు, ఇప్పుడు జైల్లో పెట్టిండ్రు, కొంతమందికి బెయిల్ వచ్చింది, ఇరవై నాలుగు మందికి, ఇంకా పదహైదు మంది లోపలనే ఉన్నారు. దీంట్లో పది మందికి అసలు కేసుతో సంబంధం లేదు, ఏం సంబంధం లేదు, ఊళ్ళో కూడా లేరు వాళ్ళు. కాళ్ళ మీద పడితే ఏళ్ళ మీద పడితే కూడా కనికరం లేకుండా తన్ని తీసుకుపోయిన రోజు ఓ గర్భిణీ స్త్రీని ఉంటే ఆమె దొబ్బి పడేసి తీసుకుపోయింది. సో చాలా దుర్మార్గ జైలుకు పోయినారు, ఆ రోజు గొడవ అయింది, వాళ్ళ మీద అరెస్టులు చేసినారు. వాళ్ళకి ఒక భరోసా ఇద్దాం, వాళ్ళకు ఒక ధైర్యాన్ని చెప్దామంటే కూడా రానియకుండా అడ్డుకున్నారు. అంత అంటే దయాదాక్షిణ్యాలు లేకుండా ఎందుకంటే అడ్డుకోవాల్సి వచ్చిందో ఇప్పటికి మాకు అర్థం కాలేదు.
లగచర్లకు పోతుంది డీకే అరుణంగానే మొత్తం అలర్ట్ చేస్తారు పోలీసులు. ఎందుకో తెలియదు. ఇక మేము ఎవరు గొడవ పెట్టడానికి రాలేదు, కొట్టడానికి రాలేదు, కొట్టడానికి రాలేదు. అసలు లగచర్లకు రా అంటే ఇది నా పార్లమెంటు నియోజకవర్గంలోని ప్రాంతం. ఇక్కడ ఉన్నటువంటి రైతులకు నేను భరోసా, నేను ఉన్న అండగా ఉంటాము, మీరెవరు ధైర్యంగా ఉండండి అని చెప్పడానికి కూడా మాకు అవకాశం ఇవ్వకుండా అరెస్టులు చేసిండ్రు, రానియకుండా అడ్డుకున్నారు. అంటే ఈ రకమైనటువంటి వాతావరణాన్ని కల్పించడం అనేది దురదృష్టకరం ముఖ్యమంత్రి గారి నియోజకవర్గంలో. వారు ఎట్లా ఇక్కడ శాసనసభ్యులో అలాగే నేను కూడా పార్లమెంటు సభ్యురాలిని ఇక్కడ. కానీ మమ్మల్ని రానియకుండా అడ్డుకొని ప్రజలకు దూరం చేసే విధంగా, వారిని భయభ్రాంతులకు గురి చేసే విధంగా, వారి భయంతోన వాళ్ళు ఏం చెప్తే అది వినాలనేటువంటి ఒక భయాన్ని వాళ్ళ లోపల క్రియేట్ చేసిండ్రు. అది ఏమాత్రం కూడా సమంజసం కాదు. ఈ నియోజకవర్గంలో మిమ్మల్ని శాసనసభ్యులుగా గెలిపించినారు, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినారు. అన్నిటికంటే కూడా ఎక్కువ బాధ్యత మీకు ఈ కొడంగల్ నియోజకవర్గం మీదనే ఉన్నది. ఈ ప్రాంతం అభివృద్ధి కానీ, ఈ ప్రాంత ప్రజల యొక్క అభివృద్ధి కానీ, ఉమ్మడి పాలమూరు జిల్లా యొక్క అభివృద్ధి కానీ, ఈ ప్రాంతం నుంచి మొట్టమొదటిసారిగా మరి ముఖ్యమంత్రిగా ఎంపికైనటువంటి నేపథ్యంలో ఈ ప్రాంతం అభివృద్ధి విషయంపైనే మీరు ఫోకస్ చేయండి. ఏ రైతులను ఇబ్బంది పెట్టడం కానీ, పార్టీల పరంగా ఇబ్బంది పెట్టడం కానీ, వీళ్ళు మా పార్టీ కాదు, మాకు చెయ్యలేదని, మా వ్యక్తులు కాదని, మన సపోర్టర్లు కాదని ఆ రకమైనటువంటి రాజకీయాలు చేయడం అనేది ఏమాత్రం కూడా సమంజసం కాదు. గత ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం ఈ రకమైనటువంటి రాజకీయంతోనే ప్రజల లోపల వ్యతిరేకత ఎదుర్కొన్న విషయాన్ని ముఖ్యమంత్రి గారు కూడా గుర్తు పెట్టుకోవాలి. రాజకీయాలు ఎప్పుడు ఎవరికి శాశ్వతం కావు. మనకు అవకాశం వచ్చినప్పుడు దాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకోవాలి. ప్రజల మనసుల్లో ఎప్పటికీ నిలిచిపోయే విధంగా, అంటే మంచి రూపకంగా, ప్రజల మనుషుల్లో చెడ్డ రూపకంగా కూడా మిగిలొచ్చు, మంచి కూడా మిగిలొచ్చు, మంచి రూపకంగా మిగిలే విధంగా ఇక్కడ కార్యక్రమాలు మీరు చేపట్టాలని, పార్టీలకు అతీతంగా ఈ ప్రాంతంలో ప్రజలకు మీరు సేవలు అందించాలని ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారిని మరి లగచర్ల గ్రామం నుంచి మీడియా ద్వారా నేను కోరుతా ఉన్నాను. మరి భవిష్యత్తులో కూడా ఈ గ్రామంలో ఉన్నటువంటి రైతులను ఎవరిని కూడా ఇబ్బంది పెట్టరని చెప్పి నేను ఆశిస్తూ, వారి యొక్క ఆకాంక్ష మేరకే, వారి యొక్క సమ్మతం మేరకే ఈ ప్రాంతంలో మీరు ఏదైనా ల్యాండ్ అక్విజిషన్ చేసినా వాళ్ళ యొక్క అనుమతి ప్రకారమే ముందుకెళ్లాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతున్నాను.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.